స్మృతులు చెక్కిన శిల్పం పార్ట్ ఫార్టీ సెవెన్ రచన మీనా కుమారి గారు. పరంకుశం గారు బయటకెళ్తూ తాను అక్షయ్ రూమ్ ముందు ఉంచిన మఫ్టీలో ఉన్న డిపార్ట్మెంట్ వాళ్లకు అన్ని విషయాలు చెప్పి వెళ్ళాడు. అక్షయ్ గారికి భద్రత కల్పించడం తన ధర్మంగా సొంతంగా తీసుకున్నాడు నిర్ణయం. అక్షయ్ గారు బాధకు ఓర్చుకోలేక మూలుగుతూ ఉన్నారు. పిల్లలు ఇంటికెళ్ళిపోయారు. సుకన్య నేను ఉంటాను, తర్వాత నువ్వు వద్దు గాని విహాన్ అని చెప్పి అందరినీ పంపించింది ఇంటికి. సుకన్య అక్షయ్ పాదాల దగ్గర కూర్చొని ఆ పాదాలు చిన్నగా మృదువుగా తడుముతూ బాధపడుతూ ఉంది. దేవుడు లాంటి వారికి మీకెందుకు ఇలాంటి బాధలు కలుగుతున్నాయి? రాత్రికి అన్ ఉలి దెబ్బలు ఎన్నో తింటేనే రాతికి ఉలి దెబ్బలు ఎన్నో తింటేనే భగవంతుడి రూపం ఏర్పడినట్టు మీ మనసుకు ఎన్ని గాయాలైనా మీరు భగవంతుడు లాగానే రూపం చెందారు. మీ మనసు ఆ భగవంతుడు తత్వంలోనే ఉండిపోయింది అంటూ ఆ పాదాలను కళ్ళకద్దుకొని మీ సేవలో తరించాలి కొన్నాళ్ళైనా అన్న నా ఆశ. ఈ విధంగా ఇలా అవకాశం లేదా? ఎంత నరకం మీకు! మీ శరీరాన్ని ఎందుకు ఇలా గాయపరుస్తున్నాడు ఆ భగవంతుడు? అమృతం లాంటి మనసున్న మీ మనసుకి ఎన్నో గాయాలు, అంతేకాక శరీరానికి కూడా ఎన్ని గాయాలు చేయాలా అని మనసులోనే రోదిస్తూ ఉంది సుకన్య. మత్తులో అలాగే అక్షయ్ బాధగా మూలుగుతూ మత్తులోకి జారుకున్నాడు. శూన్యం లాంటి ఆ ప్రదేశం, నీరు ఒక్క చుక్క కూడా లేకుండా ఉంది. ఎక్కడికొచ్చాను, ఎలా వచ్చాను, ఎక్కడ ఉన్నాను అని అనుకుంటూ అక్షయ్ వెతుకుతూ ఆ ఇసుక తిన్నెలను ఎక్కుతూ ఎత్తు నుండి కిందకు పడిపోతూ మళ్ళీ పైకి లెగుస్తూ దాహంతో నీరు కోసం వెతుకుతూ ప్రయాణిస్తూ ఉన్నాడు. దూరంగా కనిపిస్తున్న ఆ రూపం, ఆ రూపం నా మనసులో కొలువైన రూపం. ఉన్నావా ఇక్కడ? ఉన్నావా? ఇంత దూరం నన్ను వదిలి ఎలా వచ్చేసావు? నన్ను బ్రతికించేది నా మనసులో ఉన్న ఈ రూపమే కదూ. సుమలత, ఇక్కడ ఎలా ఉన్నావు? ఈ ఎడారి ప్రాంతంలో నీరు కూడా లేకుండా ఎలా ఉన్నావు అంటూ సుమలత చేయి పట్టుకొని ప్రశ్నిస్తున్నాడు అక్షయ్. వీడియో చూసే ముందు ప్లీజ్ అంటే వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి, వీలైతే వీడియోని షేర్ చేయండి. అంత నీటిలో మునిగిపోయి ఉక్కిరి బిక్కిరైపోయిన నాకు ఈ ఎడారిలో ఊపిరందింది బావా అంటూ అక్షయ్ ముఖంలోకి చూస్తూ ఉంది సుమలత నవ్వుతూ. సుమా, ఎందుకు ఇలా నన్ను ఒంటరిని చేసి వెళ్ళిపోయావు? నిన్నెంతగా ప్రేమించానో తెలుసా? ఈ మనసులో నీ తప్ప ఎవరికీ స్థానం లేదు అంటున్న అక్షయ్ వైపు నవ్వుతూ చూసింది సుమలత. శరీర బంధాలు ఎన్నో ఉంటాయి బావా, కానీ మనసులో నిలిచిపోయిన రూపం అలాగే ఉండిపోతుంది. ఆ రూపం నాదే కావచ్చు, కానీ నీ జీవితంలో ఉన్న బంధాలు కూడా ముఖ్యమైనవేగా. ఈ బంధాలలో వెర్రి భావాలతో ఎందరో దూరమైపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం ఆవేదన చెందాల్సిన అవసరమే లేదు. నీలాంటి ప్రేమమూర్తి, ఎందుకంటే ఎప్పుడూ నేను నీలోనే ఉన్నానుగా అంటూ అక్షయ్ని తన ఒడిలోకి తీసుకొని ఓదారుస్తూ, నీ మనసు అమృతం లాంటి మనసు బావా, అందుకే ఇన్నాళ్ళుగా నన్ను మర్చిపోలేకపోయావు. నీ స్మృతులలో చెక్కిన శిల్పంగా నేను నిలిచే ఉండిపోయాను. కానీ నిన్ను ప్రేమిస్తున్న రూపం నీ కళ్ళ ముందుకు వచ్చింది. నాకు మరొక రూపుగా గ్రహించలేకపోయావు అంటూ ఉండగానే అక్కడ చల్లటి గాలులు వీచాయి. ఎక్కడో లేదు బావా నా మారు రూపు, అదిగో అక్కడ కూర్చుని ఉంది చూడు అంటూ ఉండగా అక్కడ అందమైన సరస్సు, ఆ పక్కనే కూర్చుని ఉన్న సుకన్య. ఇక నేను వెళుతున్నాను బావా, నీ మనసులో ఉన్న రూపం అక్కడ సజీవంగా ఉంది. నీ స్మృతులలో చెక్కిన ఈ శిల్పానికి ప్రాణం వచ్చింది. ఇన్నేళ్ళ మనం తపస్సుకి ఒక వీలు కలిగింది. నా మనసు, నా రూపం ఆమెలో ఉన్నది గమనించు. అదిగో నీకోసం ఎదురు చూస్తుంది. వెళ్ళు, అక్కడే ఉంది, వెళ్ళు బావా. నాలోనే ఉన్న మనసు ఆమెలో చేరింది, వెళ్ళు బావా అంటూ మాట్లాడుతున్న సుమలత రూపం చూస్తూ ఉండగానే మాయమైపోయింది. అక్కడ ఎవరి రూపం అంటూ చూస్తున్న అక్షయ్ వేగంగా ఇసుక తిన్నెలను ఎక్కుతూ దిగుతూ వెళ్ళి ఆ సరస్సు పక్కన ఉన్న చేతులు చాస్తూ ప్రేమగా చూస్తున్న సుకన్య రూపాన్ని చూసి, సుకన్య నీలోనే ఉందా సుమలత? నా ప్రాణం, నా తొలి ప్రేమ దీపం నీలో చేరిందా ఆమె ఆత్మరూపం అంటూ మనసులో ఆనందపడిపోతూ సుకన్య అంటూ ఆమెను చేరుకున్నాడు అక్షయ్. సుకన్య అంటూ కలవరిస్తున్నాడు అక్షయ్. సుకన్య అక్షయ్ని గుండెల్లోకి చేర్చుకుంది. నీకోసం ఎన్ని జన్మలైనా ఏదో ఒక రూపంలో నీకోసం ఎదురు చూస్తూనే ఉంటాను, నన్ను గ్రహించలేవా అంటూ ఉన్న సుమారూపం మాట్లాడుతూనే అక్షయ్ కళ్ళ ముందు స్పష్టంగా నిలబడింది సుమలత రూపం. ఇన్నాళ్ళైనా ఇన్నే నా జీవితంలో పెళ్ళి, పిల్లలు ఎన్ని మార్పులు వచ్చినా నేను నిన్ను మరవలేకపోయాను. నీ రూపాన్ని నాలోనే దాచుకున్నాను సుమా అని అనుకుంటున్న అక్షయ్ ఆశ్చర్యంగా చూస్తున్నాడు. అంతలోనే సుమలత రూపం సుకన్యలో ఏకమయ్యింది. అంతే, సుకన్యను కౌగిలించుకొని సుకన్య సుకన్య అంటూ కలవరిస్తున్నాడు అక్షయ్. మత్తులో ఉన్న అక్షయ్ సుకన్యను కలవరిస్తూ ఉంటే సుకన్య అతని దగ్గరగా వెళ్ళి, నన్ను కలవరిస్తున్నారా మీరు ప్రేమగా అంటూ ఆయన ముఖాన్ని తడుముతూ ఆయన గుండెల మీద చిన్నగా వాలి, నేను ఇక్కడే ఉన్నాను, మీకోసమే ఉన్నాను, మీకు ప్రేమ కోసం ఎదురు చూస్తున్నాను అక్షయ్, మీరు లేనిదే నేను జీవించలేను. ఈ శరీరాలకు ఏవేవో బంధాలు భగవంతుడివ్వవచ్చు, కానీ మనసులు మాత్రం ముడి వేసుకున్నవి మనవే అక్షయ్, మనవే. మన ఇరువురి మనసులు ప్రేమతో ముడి వేసుకుపోయాయి. అవి విడదీయడం ఎవరి వల్ల కాదు అక్షయ్. నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. ఆ ప్రేమకు ఒక వయసు లేదు. ఆకర్షణతో పుట్టిన ప్రేమ ఇది కాదు. జీవితకాలం ఎన్నో జన్మలు మీకోసం ఎదురు చూసే అంత అనుబంధం అల్లుకున్న ప్రేమ ఇది. ఈ వయసులో మీరు ఈ విధంగా నా పేరు కలవరిస్తుంటే నా ప్రేమను దాచుకోలేను అక్షయ్, దాచుకోలేను అంటూ అక్షయ్ ముఖాన్ని ముద్దులతో ముంచెత్తుతూ ఆయన కళ్ళల్లో నుండి స్రవిస్తున్న కన్నీరు తుడిచి కళ్ళ మీద ముద్దులు పెట్టుకుంటూ మీ వెంటే ఉన్నాను, మీ నీడై ఉన్నాను, మీలోనే ఉన్నాను, కడవరకు ఉంటాను, మీతోనే వచ్చేస్తాను అంటూ ప్రేమగా మాట్లాడుతున్న సుకన్య మాటలకు సుకన్య సుకన్య అంటూ కలవరిస్తున్నాడు అక్షయ్. నా ప్రేమ నీలోనే ఉంది సుకన్య, నువ్వే నా ప్రేమ ఊర్తివి. ఇన్నాళ్ళు నా మనసు వేదన చెందుతున్నది ఏదో ఇప్పుడు సొంతమైంది నీ రూపంగా అంటున్నాం. అక్షయ్ మాటలు లీలగా వినిపిస్తూ కూడా అర్థమవుతూ అతని గుండెల మీద చెవులు ఆంచి వింటూ ఎంతో పరవశించిపోయింది సుకన్య. ఇంతలో నర్స్ వచ్చింది. అక్షయ్ బీపీ అన్నీ చెక్ చేసింది, నార్మల్గానే ఉన్నాయి. సుకన్య నర్స్ వైపు చూస్తూ కలవరిస్తున్నారు ఏదేదో అంటూ ఉంటే భయపడకండి, గండం గట్టెక్కిపోయింది, ఆయనకు మామూలుగానే ఉంది, ఏమీ లేదు. కానీ ఇటువంటి మత్తు ఇంజెక్షన్స్ వల్ల మనసులో ఉన్న భావాలు, గతంలో జరిగిన విషయాలు, ఇంకా ఏవేవో వారి మనసు అట్టడుగున ఉన్న భావోద్వేగాలు మాటల ద్వారా వినిపిస్తుంటారు. అంతేకాని భయపడకండి, ఒకవేళ పెద్దగా అరిచినా ఏదైనా మాట్లాడినా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇంకా ఏదైనా షివరింగు లాగా వచ్చి జ్వరంగానే వస్తే పిలవండి అంటూ వేరొక ఇంజెక్షన్ చేస్తున్నాను. ఆయన హాయిగా నిద్రపోతారు, మీరేమీ బాధపడవద్దు. సెలైన్స్ ద్వారా ఆయనకు పూర్తిగా ఆహారం అందుతున్నట్లే. ఇక నిద్రపడితే గాయాలు భరించే శక్తి వచ్చే వరకు ఆ విధంగా మత్తులాంటి ఇంజెక్షన్ ఇవ్వాల్సి వస్తుంది కదా, అటువంటప్పుడే ఏదో ఒకటి మాట్లాడుతుంటారని వివరంగా చెప్పి బయటకెళ్ళింది నర్స్. ఆమె హాస్పిటల్లోనే పెద్ద నర్స్. సుకన్య కళ్ళను చూసి మీరు బాధపడకండి, సంతోషపడండి, ఆయన మరణం నుంచి తప్పించుకున్నారు, ఆయనకు చక్కటి మాటలు చెబుతూ ఉండండి, ఆయన త్వరగా కోలుకుంటారని నర్స్ చెప్తుంటే కోలుకున్నా కూడా ఆయన జైలుకే వెళ్తారు కదా అని సుకన్య మనసులో అనుకొని కన్నీరైపోయింది. మీ ప్రేమను ఆయనకు అందించండి, మీ పేరే కలవరిస్తున్నారు కాబట్టి మీరే ఎక్కువగా దగ్గర ఉండి ఆయన మంచి చెడ్డ చూసుకోండి అంటూ నవ్వుతూ వెళ్ళిపోయింది నర్స్. నేను చూసుకుంటాను, బ్రతికున్నంతకాలం ఆయనను చూసుకోవాలని ఆయన మీద ప్రేమను పెంచుకున్నాను, ఆయనతో ఈ పసుపు తాడు ముడులు వేయించుకున్నాను. కానీ భగవంతుడు ఆయనకు పరీక్ష పెడుతున్నాడు, నన్ను శిక్షిస్తున్నాడు. ఆయనకు నాకు సొంతం చేసినట్లే చేసి ఆ జైలు గోడల మధ్యలో ఒంటరిని చేస్తున్నారు. ఎందుకు భగవంతుడా ఇలా పరీక్షిస్తున్నావు? ఆయనని ఎన్నిసార్లు పరీక్షలకు గురి చేస్తావు? ఆయనలో ఉన్న ప్రేమ మనసుకు శాంతిని, సౌఖ్యాన్ని, ఆనందాన్ని కలిగించలేవా? మనస్ఫూర్తిగా ఆయన కొన్నాళ్ళైనా ఆనందంగా జీవించే అవకాశం ఇవ్వలేవా తండ్రి? ఎన్నో ఘోరమైన నేరాలు చేసేవారిని సైతం ఒక్కొక్కసారి రక్షిస్తూ ఉంటావు. రాక్షసులను కూడా వారు చేసిన తప్పులను క్షమించి శాపాల నుంచి విముక్తి చేస్తావు కదా. అటువంటిది ఇటువంటి మంచి మనిషి మరొక మంచి మనిషి కోసం చేసిన నేరాలకు ఇంతటి శిక్షలు విధించి ఆయనకు నరకాన్ని చూపించాలా తండ్రి? క్షమించు, రక్షించలేవా? దైవ రూపంగా భావించే నా భర్తను రక్షించు తండ్రి. నా మెడలో వేసిన ఈ మూడు ముళ్లకు ఇప్పుడైనా జీవమివ్వు. ఒకప్పుడు ఒక పశువుతో నా మెడలో మూడు ముళ్ళు వేయించి నరకాన్ని చూపించావు. కొన్నాళ్ళు భగవంతుడు లాంటి వాడితో ఈ పసుపు తాడు నా మెడలో కట్టించి మురిపించావు. కానీ ఈ సంతోషాన్ని మాత్రం దూరం చేయకు తండ్రి, నీకు మొక్కుతాను. అర్హత లేని వాడికి నేను శిక్షనివ్వవద్దు అని అడగడం లేదు. కానీ ఏ తప్పు చేయని మంచి మనసున్న అక్షయ్ గారికి మాత్రం శిక్ష తగ్గించి ఆయనను విడుదల చేయించు తండ్రి. ఆయన మనసుకు ప్రేమను అందించు. నా ప్రేమమూర్తిని రక్షించి దయ చూడు తండ్రి. ఇక పరీక్షలకు గురి చేయకు. నీ ప్రేమను అందించి మా ప్రేమకు ఒక అర్థం కల్పించు అంటూ వేడుకుంది సుకన్య. సుకన్య మృదువుగా అక్షయ్ గుండెల మీద తన చేతులతో సున్నితంగా తడుముతూ, గాయాలు ఉన్న చోట చేతులు తగలకుండా జాగ్రత్త పడుతూ, ఆయన నుదుటి మీ తడుముతూ నా ముద్దు పెట్టుకుంటూ, నేనున్నాను అక్షయ్, మీకు తోడుగా, మీ వెంట, మీ మరణంలో అయినా నేను సరే తోడుగా వస్తానికి సిద్ధంగా ఉన్నాను. అంత ప్రేమిస్తున్నాను. మీరు మరణించిన మరదల్ని మర్చిపోలేక ఎంత ప్రేమిస్తున్నారు, అలాగే నేను మిమ్మల్ని మరణంలో కూడా వదులుకోనేను. మీతోనే నా జీవితం, అంత ప్రేమ నాలో ఉంది అక్షయ్ అంటూ ఉంది సుకన్య. ఈ సృష్టిలో ప్రతి జీవి ప్రాణం పోసుకునేది ప్రేమతోనే. అంతెందుకు, సృష్టి నిలబడుతుంది ఆది దంపతులైన ఆ శివపార్వతుల ప్రేమ కలయికతోనే. ప్రేమకు అంత శక్తి ఉంది. ఊపిరిపోతున్న మనిషి జీవాన్ని వెనక్కు తీసుకురాగలిగిన శక్తి ప్రేమకు మాత్రమే ఉంది. ఎన్ని వైద్యాలు చేసినా, ఎంత డబ్బు ఖర్చు పెట్టినా వెనక్కు తిరిగి రాని ప్రాణం చిత్రంగా ప్రేమ మూలంగా, ఆ ప్రేమ స్పర్శ వలన, ప్రేమతో మాట్లాడి మాటల వలన వెనక్కి తిరిగి వచ్చిన ఎన్నో కేసులు చూస్తూ అందుకు మూలం ప్రేమ మాత్రమే. ఈ సృష్టిలో భగవంతుని రూపంగా మనకు కష్టంలో ఆదుకునేది ఆ ప్రేమ రూపమే అని అర్థమవుతుంది. అలా ప్రేమకు విలువ ఇచ్చిన వారికి ఆ ప్రేమ అంది తీరుతుంది అన్నట్లుగా ఇప్పటి ఈ పరిస్థితుల్లో ఉన్న అక్షయ్కి సుకన్య ప్రేమ అనన్యంగా దొరికింది. అతని తనువును అణువణువును స్పర్శిస్తూ, ఆమె ప్రేమను వ్యక్తపరుస్తూ, అతని మనసును ప్రేమతోనే నిద్రలేపుతూ, ఆ మనసుతో తన మనసును కలుపుతూ అతనికి మరింత చేరువైపోతూ ప్రేమతో ముద్రిస్తున్న ప్రేమ ముద్రలతో ఆయనకు మనసుకి ఊరట కలిగిస్తూ ఇన్నాళ్ళు ప్రేమరాహిత్యంలో కొట్టుకున్న అక్షయ్ మనసును తన నిండు ప్రేమతో నింపుతూ వైద్యం అందుతున్న అతనికి ప్రేమ వైద్యం చేస్తూ ప్రేమమూర్తికి ప్రేమ దేవతల చేరువగా ఉండి అతని మనసును ప్రేమతోనే గెలుచుకుంటూ పూర్తిగా అక్షయ్ మనసును తన వశం చేసుకుంటూ ఉంది సుకన్య. శరీరం ఏ శరీరంతో అయినా సృష్టి ధర్మంగా కలుస్తూ ఉంటాయి. కానీ మనసుతో మనసు సంతృప్తిగా కలవడం, అలా కలిసి నిలబడడం ఇప్పటి కాలంలో అరుదైన విషయం. నిజంగా కలిసిన మనసులు శాశ్వతంగా ముడివేసుకుంటాయి. అలా ముడివేసుకునే మనసులు కూడా అరుదుగా ఉంటాయి. అది ఆకర్షణకు, ఆనందాలకు, స్వార్థాలకు, మరి ఏ విషయాలకు లొంగని అరుదైన మనసులే అలా జీవితకాలం పెనవేసుకుంటూ ఉంటాయి. అటువంటి మనసులు వేసుకున్న అరుదైన బంధం అక్షయ్ సుకన్యల బంధం. ఆ బంధానికి వయసు, ఉత్సాహాలు లేవు. ఇంకా ఏదో ఆనందాలు కోరుకోవడం లేదు. మనసు మనసు ఒకరికొకరు ఎప్పుడూ ఏకంగా ఉంటారు. ఎక్కడ ఉన్నా ఇరువురి మనసులు ఒకే చోట ఏకంగా ఉంటాయి. అటువంటి ఆనందమైన స్థితిలో వారిద్దరి మనసులు పెనవేసుకుపోయి ఉన్నాయి. వైద్యపరంగా మగతలో ఉన్న అక్షయ్ మనసులో ఇప్పుడు సుకన్య రూపం నిండిపోయి ఉంది. ఆమె మనసుతోనే ఆయన ఏకమై అలా స్పృహలో లేకపోయినా ఆనందంగా పరవశిస్తూ ఉంది అతని మనసు. తన మనసులో ఏకమై ఉన్న సుకన్య మనసుతో ఏకమవుతూ అలాగే అక్షయ్ తనువుని స్పర్శిస్తూ తన మనసుతో అతని మనసులోని ఎప్పుడో చేరి ఆనందపడుచు మైమరిచిపోతూ ఉంది మనసులోనే సుకన్య. ఆ బంధం, ఆ భావన, ఆనందం, ఆమలిన ప్రేమ బంధం తెలిసిన వారికి మాత్రమే తెలుస్తుంది ఈనాటి అక్షయ్ సుకన్యల అన్యోన్యమైన ప్రేమ బంధం. ఇంతవరకు ఆ శరీరాలకు స్పర్శ జ్ఞానం తెలీదు, ఒకరితో ఒకరు కలవను లేదు. కలిస్తేనే ప్రేమ అనుకుంటే అది నిజమా అన్న భావం ప్రతి ఒక్కరి మనసుకు కలుగుతూ ఉంటుంది. ఆకర్షణతో, శారీరక వాంఛలతో, ఆడ మగ శరీరాల యొక్క తపనలతో ఏకమైన ప్రతి కలయిక ప్రేమ బంధం కాదు. అందులో కామం, కోరిక, వాంఛ ఉంటుంది. ఆ వాంఛ తీరగానే ఏ భావన ఉండదు, ఏ సుఖం కోరుకున్నంత వరకు ఉంటుంది. కానీ అది శాశ్వతమైన ప్రేమ బంధంగా నిలవలేదు. ఆ ప్రేమ, వాంఛ, కామం, కోరిక ఇంకొక రకంగా మరొక రకంగా కోరుకుంటే ఆ బంధానికి ప్రేమ అనే పేరు మాత్రం పెట్టుకోలేదు. దానికి వేరే పేరుంటుంది. అనన్యమైన ప్రేమ, అంతులేని ప్రేమ. అక్షయ్ మనసులో ఇన్నాళ్ళు కొలువైయున్న సుమలత రూపం అదే స్మృతులు చెక్కిన శిల్పం. ఆమె రూపము, ఆ రూపంతోనే ఆయన ప్రేమ ముడివేసుకొని ఉండిపోయింది. ఆమెను గుర్తుగా తెచ్చి ఆ మాటల రూపంతోనే సుప్రజతో ఆయన శారీరకంగా కలవగలిగారు. ఇద్దరు బిడ్డలకు తండ్రి కాగలిగారు. కానీ మాట వరకే కానీ మనసు, మమత అనేది తన గుండెల్లో కొలువై ఉన్న మనసుకు ఉన్న అంతటి ప్రేమ ఆ రూపానికి కళ్ళ ముందు కనిపించే సుప్రజలో లేకపోవడం వల్ల అక్షయ్ మనసు గాయపడింది. తన స్మృతులు చెక్కిన శిల్పానికి మాట వచ్చింది అని భ్రమించి సుప్రజతో కొన్నాళ్ళు ఉండగలిగిన అతనిలోని ప్రేమ భావాలు ఆమెను ముడివేసుకోలేకపోయాయి. ఆమెలోని కోరిక, వాంఛలు అతనిలోని ప్రేమను అర్థం చేసుకోలేక దూరమైపోయింది. మళ్ళీ మామూలుగానే అక్షయ్లోని స్మృతులు చెక్కిన శిల్పంగా సుమలత రూపం అలాగే ఉండిపోయింది. ఆ రూపం ఎప్పుడైతే సుకన్యలో కనిపించిందో మళ్ళీ ఆ రూపానికి ప్రాణం వచ్చినట్లుగా అక్షయ్లోని ప్రేమ సుకన్యలో ఆ రూపాన్ని వెతుకుతూ ఉంది. ఆ రూపమే కాదు, ఆమె ప్రేమ, ఆ సున్నితత్వం, ఆ సుకుమారమైన మనసు, చలించని ప్రేమతత్వం అన్నీ కూడా సుకన్యలో ఉన్నాయి అని ఎప్పుడైతే అక్షయ్ మనసు పూర్తిగా సుమలత ప్రేమ సుకన్యలో ఉంది అని తెలుసుకున్నాడు, ఆ మరుక్షణమే అతనిలో స్మృతులలో రూపం సుకన్యలో చేరిపోయింది. ప్రాణమున్న సుకన్యలో దాగిపోయింది. ఈనాడు అతనిలో ఉన్న ప్రేమ సుకన్యతో చేరిపోవాలనుకుంటుంది. సుకన్యలో దాగిన ప్రేమ అతని మనసును ఆహ్వానిస్తుంది. అందుకే ఇప్పుడు సుకన్య అంటూ కలవరిస్తున్నాడు అక్షయ్. నిజమైన ప్రేమ పొందిన వారు ఈ ప్రపంచంలో ఎవరున్నారు అని ప్రతి ఒక్కరూ సందేహంగా ప్రశ్నించుకుంటూనే ఉంటారు. అరుదుగా కొన్ని జంటలకు మాత్రమే ఆ అదృష్టం నిజంగా దక్కుతుంది. అది సృష్టిలో విచిత్రమే కావచ్చు. వారు వేరే వివాహాలు చేసుకొని విఫలమైన వారు అయి ఉండవచ్చు. వారికి ప్రేమ పుట్టనవచ్చు. అది శరీరానికి సంబంధం లేని ప్రేమ కావచ్చు, కోరిక లేని బంధం కావచ్చు. ఆమలిన ప్రేమ బంధం కలిగిన అటువంటి ప్రేమ బంధాలే ప్రేమ చిహ్నాలుగా చరిత్రలో ప్రేమ అక్షరాలను మళ్ళీ లిఖించే శక్తి కలిగిన బంధంగా నిలబడగలుగుతాయి. అటువంటి బంధమే ఈనాటి అక్షయ్ సుకన్యల ప్రేమ బంధం. సుకన్య అంటూ కలవరిస్తూ కళ్ళు తెరిచిన అక్షయ్ ముందు సుకన్య కనిపించింది. ఆమె కళ్ళల్లో అనంతమైన ప్రేమ కనిపిస్తూ ఇన్నాళ్ళు ఏ ప్రేమ కోసమైతే తపించిపోయాడు అక్షయ్, అదే ప్రేమ ఆమె కళ్ళల్లో కనిపిస్తూ పరవశించి ఒక్కసారిగా తన చేతులను చాపాడు అక్షయ్. ఆనందంగా అతనిని చేరుకుంటూ అతని గాయాలను గమనించుకుంటూ అటువంటి స్థితిలో కూడా ఆయనకు ఏమాత్రం నొప్పిని కలిగించకూడదు అన్నంత ప్రేమ ఆమెలో ఉంటూ అతని ముఖాన్ని ముద్దాడుతూ అతనికి మెడవంపుల్లో చేరుకొని ప్రేమతో పరవశించింది సుకన్య. శాశ్వతంగా ఈ బంధం కావాలి అనిపిస్తుంది, మీరు క్షేమంగా ఉండాలనిపిస్తుంది అంటూ కలవరించినట్టుగా మాట్లాడుతున్న సుకన్య తల నిమురుతూ నాకు అలాగే అనిపిస్తుంది, కానీ నేను చెప్పుకోలేను, ఈ శిక్ష ఎలా పడుతుందో తెలీదు, అటువంటప్పుడు నీలో ఆశలు రేకెత్తించలేను అని మనసులో అనుకుంటూ ప్రేమగా ఆమె నుదుటిని ముద్దాడాడు అక్షయ్. పరవశంతో ఆనందంతో ప్రేమగా దైవత్యం నిండిన ఆ ప్రేమతో నాకు లభించడంతో ఈ జన్మ చరితార్థమైపోయింది అనిపిస్తుందంటూ ఉన్న ఆమె పెదవులపై ఒక్కసారిగా స్పృశించాడు అక్షయ్ తన పెదవులతో. ప్రేమగా ఆనందంగా అతనిలో ఒదిగిపోవాలన్నంత సంతోషం కలిగింది సుకన్యలో. ఏకమైపోవాలన్న అనంతమైన ప్రేమ వారిద్దరి మనసులను తప్పించేలా చేస్తుంది. కానీ శరీరాన్ని గొలుసులతో కట్టేసింది వైద్య బందీఖానాగా. నవ్వుతూ ఉన్నాడు అక్షయ్. అవును, ఎన్నాళ్ళ తర్వాత తన శరీరం స్పందిస్తుంది, తను ప్రేమగా అల్లుకుపోవాలని తపిస్తుంది, సుకన్యతో ఏకమైపోవాలని తన శరీరం మొత్తం కోరుకుంటుంది. అలా చిరునవ్వు నవ్వుతున్న ఆయన ముఖంలోని భావాలు, ఆయన చేతుల్లోని స్పర్శతో కూడిన ఆనందాలు, ఆయనలో కలుగుతున్న భావాలు తనకు తెలుస్తుంటే మైమరుపుగా అతని కళ్ళల్లోకి చూసింది సుకన్య. అంతలోనే అక్షయ్ నవ్వుతూ మనిద్దరం పాతికేళ్ళు ఉన్న జంట కాదు కదూ అంటూ నవ్వేశాడు. అవును అంటూ నవ్వుతున్న సుకన్య వైపు చూస్తూ అది మనసుకు తెలీదు అంటూ నవ్వేసింది సుకన్య. కానీ తనువు మనసు రెండూ కూడా ప్రేమ ఉన్న బంధాన్ని అల్లుకుపోవాలి అనుకుంటుంది కదూ అన్నాడు ఆమె చెవిలో ప్రేమగా అక్షయ్. ఊహు అంటూ చెప్పలేని సిగ్గుతో సుకన్య ముఖం ఎర్రబడిపోతూ అలాగే ఊ అంటూ ఉండిపోయింది. ఇరువురి శరీరాలు ప్రేమతో అల్లుకుపోవాలని తపిస్తున్నాయి. కానీ చుట్టూ ఉన్న ప్రపంచం తెలుసు వారికి, ఉన్న బాధ్యతలు తెలుసు, బంధాలు తెలుసు, అన్ని స్థితులు గమనించే అనుభవం ఉన్న వారి మనసులు కాసేపు అలా ఏమీ తెలియని ప్రేమతో అన్నిటికీ దూరంగా వెళ్ళి పెనవేసుకున్నాయి. అంతలోనే సహజ స్థితికి వచ్చి ఒకరినొకరు చూసుకొని నవ్వుకున్నారు. ఏనాడో శిల్పంలా మారిపోయిన ఈ శరీరానికి ప్రాణం వచ్చినట్లుగా అణువణువు స్పందిస్తుంది, ఆనందంగా అనిపిస్తుంది. పరవశత్వంతో ఒకటైపోవాలని కోరుకుంటుందని అక్షయ్ కలవరిస్తున్నట్లుగా సుకన్య చెవిలో చెబుతూనే ఉన్నాడు. పర్వతత్వంతో ఆ మాటలు వింటూ ప్రేమగా అతని ముద్దులు పెట్టుకుంటూ ఊ అని మాత్రం అనగలుగుతూ ఆనంద పరవశంలో మునిగిపోయింది సుకన్య. వారిరువురి మనసులు పెనవేసుకుపోతున్నాయి. ప్రేమకంత శక్తి ఉంది.
ఇరువురి దేహాలకు ప్రస్తుతానికి అవకాశం లేకపోయినా ప్రేమతో మనసులను ఏకం చేసుకుంటూ ఉన్నాయి. విహాన్ బయట నుండి గమనిస్తూ అద్దాల నుండి తండ్రి మనసులోని సంతోషాన్ని, పరవశత్వంతో అలా ఆయనకు దగ్గరగా ఉన్న సుకన్యమ్మ ప్రేమను గమనిస్తూ పక్కకెళ్ళిపోయాడు. భగవంతుణ్ణి ప్రార్థించడం నాకెప్పుడూ తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం కోరుకున్నాను. ఓ గాడ్, మా నాన్నను సుకన్య అమ్మను ఏకం చేయాలి నువ్వు. నాన్నకు శిక్షను ఎప్పటికైనా తొలగించు. కారణం లేకుండానే ఆయన జీవితకాలం శిక్షలను అనుభవించారు. ఇప్పుడు ఈ శిక్షను అనుభవించడం అవసరమంటావా తండ్రి? దయచేసి వారిద్దరి ప్రేమను అర్థం చేసుకుని ఒక్క అవకాశం ఇవ్వు. నాన్నకు జీవితంలో సంతోషించే అవకాశాన్ని ఇవ్వు. నిన్ను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హాస్పిటల్ మధ్యలో ఉన్న గణపతి విగ్రహాన్ని దండం పెట్టుకొని కళ్ళు మూసుకొని ప్రార్థిస్తున్నాడు విహాన్. వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.